ఇదిగో గోవింద్ బాబు పీస్ లో పూలంటే ఏటి బిగ్ పూలంటే అంటే ఏ భాషలో పూల పూలే బిగ్ పూలంటే పెద్ద పూల తామర పూలమాట తామర పూల పూలు దీని అవ్వ తల్లి చాక పూలట్టుకు వచ్చి సరస్వరంద అన్నమాట ఆ ఏడు తెలుగు అని ఏడవచ్చుగా దీనికి మళ్ళీ ఇంగిల్ పీసు ఒకటి ఎక్కడ చూస్తే నీ మాటే మొదటి ముద్ద బాబు రండి మీరు అన్నం తిట్టలేదు తెచ్చుకోలేదా మా ఇంటి కాడ అన్నం లేదండి పంతులు గారు మా నాన్న డబ్బులుంటే తాగేత్తాడు